హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 670వ నామం, మూడక్షరాల నామం వసుధ. వసుధ అంటే ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వసుదాయైనమః అని చెప్పుకోవాలి. వసుధ అంటే సంపదనిచ్చేటువంటి తల్లి అని అర్థం. వసు అంటే ఐశ్వర్యం, దా ఇచ్చి తల్లి, ఇచ్చేటువంటి తల్లి. అనుభవించేటువంటి అన్నాలన్నీ కూడా సమకూర్చోవడానికి కావలసిన సంపదలని వసువులు అంటారు. ఈ రెండూ కూడా అమ్మవారే ఇస్తున్నారు. సవా ఏషా మహానజో ఆత్మన్నాదో వసుదానో విందతే వసు ఏం వేద, బృహదారకోపనిషత్తు చెప్పింది ఈ మంత్రాన్ని పరిశీలించి కనుక మనం వశిన్యాది వాగ్దేవతలు అన్నదా వసుదా అనేవన్నీ కూడా బృహదారణ్యకోపనిషత్తులో నుంచే తీసుకొచ్చారు. మహానజ ఆత్మ అంటే గొప్పది, పుట్టుకలైనటువంటి ఆత్మస్వరూపిణి అయినటువంటి అమ్మ వల్లనే అన్నం వసువు రెండు కూడా కలుగుతున్నాయి. యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అని వేదం చెప్తోంది. హిరణ్యము సువర్ణము రెండూ కూడా అమ్మ వల్లనే వస్తున్నాయి. ఈ రెండు నామాలు పక్కపక్కనే పెట్టడంలో చాలా విశేషం ఉంది. అమ్మవారి ఆరాధకులకి ఎప్పుడు ఏ లోటు కూడా ఉండదు. ఏది కావాలో అది ఇస్తూనే ఉంటుంది. దాని వాళ్ళకి రేపేంటి అనేటువంటి భయం అసలు ఉండదు. వసుధనం దదాతీతి వసుధ, గొప్ప సంపద ఏంటో చెప్తున్నారు. వసుప్రకృష్టం మోక్షాజ్ఞాం ఫలం భక్తేభ్య ప్రదాదతి వసుధ. అన్నం అంటే ఇహలోకంలో అనుభవించేటువంటి ఐశ్వర్యాలన్నీ కూడా అన్నములు. వసుధ అంటే తరువాత కావలసినటువంటి మోక్షం అనే సంపదను కూడా అమ్మే ఇస్తుంది. అన్నదా వసుధ అనడంలో ఈ అర్థాన్ని కూడా చెప్పారు. అమ్మ భక్తులకు దేనికి కూడా లోటు లేదని కాళిదాసు మహాకవి చెప్తూ హ్రీం హ్రీమితి ప్రతిదినం జపతాత్పదాఖ్యాం కిం నామ దుర్లభమిహ త్రిపురాధివాసే మాలా కిరీటమదవారణమాననీయ తాం సేవతే వసుమతి స్వయమేవ లక్ష్మ్యా. అంటే తల్లి, త్రిపుర సుందరమైనటువంటి నీ నామాన్ని నీ మంత్రాన్ని ఎవరు నిరంతరం జపం చేస్తున్నారో వాళ్ళకి దుర్లభమేంటమ్మా? వారి పాదాలకి సర్వలోకవాసులు నమస్కారం చేస్తున్నారు. భూమి లక్ష్మీ సహితంగా వారికి కావలసినవన్నీ సమకూరుస్తోంది. భూమికే వసుంధర అని పేరు, అమ్మవారే వసుధ. ఈ నామం దీన్ని ఇలా అర్థం చేసుకొని సర్వం కూడా ఐశ్వర్యాలను ప్రసాదించే తల్లిని నిరంతరం జపం చేస్తూ ఉంటే మనకి కావాల్సింది లభిస్తుంది, మనం కోరుకున్నది జరుగుతుంది. అమ్మ కవచంలాగా చుట్టూతా మనకి ఎప్పుడూ కాపాడుతుంది. అట్లాంటి తల్లిని నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం వసుదాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.